అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలము ఆయన రెక్కల చాటున కాచి కాపాడి కృప చూపినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుందామండి. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకున్నందు తల్ల వంచని ప్రార్థన చేస్తున్నాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్ చెప్పారా అండి? మరి మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడు అని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పింది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పునని జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఎంత గొప్ప మాట కదండి. నిజమే. ఈ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు మనం చూస్తున్నప్పుడు ఆయన విశ్వాసమును గురించి బోధించడం జరిగింది. విశ్వాసం ఎవరి యందు నీ విశ్వాసం ఉంది? మనుషులను చూస్తే నీ విశ్వాసమా, లేకపోతే వస్తువులను చూసుకొని మన విశ్వాసమా అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలంటండి. విశ్వాస జీవితము మనకు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం, నిజమే, కోల్పోతున్నాం. కానీ దేవుడు ప్రతి సమస్య నుంచి విడిపిస్తాడు అని మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో ఆయన మనల్ని అన్ని సమస్యల నుంచి విడిపించడమే కాకుండా ఆయన మార్గాలను నడిపించే దేవుడుగా ఉన్నాడండి. ప్రార్థన యందు మనము సందేహించకుండా అడగాలంటండి. నువ్వు సందేహిస్తున్నావా? విశ్వాసము కొలువుగా ఉందా? ఒక్కసారి చూసుకోవాలండి. సందేహించువాడు గాలి చేత ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. సందేహింపక అడిగే వారు మాత్రమే పొందుకుంటారంటండి. నీవు సందేహిస్తే ఇక నువ్వు సందేహించుకు, విశ్వాసముంచు, విశ్వాసమును దృఢపరచుకో, సందేహము విడిచిపెట్టండి. నీ విశ్వాసము దేవుని యందు నిలిచినప్పుడు దేవుని యొక్క ఆత్మీయ తలంపులను కార్యములను మనం తెలుసుకోగలుగుతామండి. విశ్వాస జీవితము ఎంతో అవసరమండి. మన జీవితంలో కావాల్సింది దేవుని యందు విశ్వాసం. మనుషుల్ని నమ్మి మోసపోవచ్చేమో కానీ దేవుని నమ్మి మోసపోయిన వాళ్ళు ఎవరూ లేరండి. విశ్వాసము ఆయన యందే నిలిచి ఉంచండి. ఇక్కడ దేవుడు విశ్వాసము నిమిత్తము ఒక క్రియ చేయడం జరిగింది. మనము ఇక్కడ పన్నెండవ వచనంలో నుంచి కొన్ని వచనాలు మనం ధ్యానిస్తే ఇక్కడ అంజూరపు చెట్టుని చూపించాడండి. విశ్వాసమునకు నిదర్శనముగా అంజూరపు చెట్టు జ